శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి మరి శుక్రవారం అంటే అక్టోబర్ 17 శుక్రవారం ఒక స్త్రీ ఏడుస్తూ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. మరి అసలు కుంభరాశి వారికి అక్టోబర్ 17 రోజున శుక్రవారం రోజున ఆకాశంలో ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి ఏర్పడబోతుంది. తరువాతి రోజు అంటే శని త్రయోదశి, మరి వీరి యొక్క గ్రహస్థితి అనేది మారబోతుంది. మరి వీరి లైఫ్ అనేది ఊహించని విధంగా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. మరి ఆ రోజు కంటే ముందు ఒక రోజే వీరి యొక్క జీవితంలో ఒక స్త్రీ ఏడుస్తూ కన్నీటితో బాధతో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. ఎందుకు జరుగుతుంది? ఆమె ఎవరై ఉంటారు? ఎందుకు ఏడుస్తుంది? ఇది కేవలం విడిపోయే కాదు, ఒక పాత బంధం ముగిసి కొత్త జ్ఞానం ప్రారంభమయ్యేటువంటి సూచనను కూడా అనుకోవాలి. మరి ఈ వీడియో మనం తెలుసుకోబోయే ముందు మరి ముఖ్యంగా కుంభరాశి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి కుంభరాశి కిందకైతే వస్తారు. కుంభరాశి రాశి చక్రాల్లోనే 11వ రాశి. మరి ఈ స్త్రీ ఎవరై ఉంటారు మనం తెలుసుకోవాలంటే ముఖ్యంగా కుంభరాశి వారి స్వభావం చూడాలి. వీరి ఆలోచనలలో చాలా బలమైన వారు, కానీ భావాలలో కొద్దిగా దూరంగా ఉండేటువంటి స్వభావం కలవారు. వీరు ఎవరికైనా ప్రేమ చూపిస్తారు, కానీ మాటల్లో చెప్పరు. ఈ స్త్రీ అయితే వీరి జీవితంలో వీరి మనసును అర్థం చేసుకునేటువంటి ఒకరే అయి ఉండొచ్చు. మరి ముఖ్యంగా చూస్తే ఆమె మీ జీవితంలో ఒక ప్రాణంగా కూడా అయి ఉండొచ్చు. మరి ఆ స్త్రీ మీ జీవితంలో ఒక దశలో మీకు భరోసా మరియు ధైర్యము మరియు నమ్మకము ఇచ్చేటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు ఆమె గుండెల్లో బాధతో వెళ్ళిపోవడం, ఆమె మీపై ఉన్నటువంటి మమకారం ఎంత లోతుగా ఉందో కూడా చూపిస్తూ ఉంటుంది. మీపై ప్రేమ ఎంత భారంగా ఉందో కూడా చూపిస్తూ ఉంటుంది. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళాలనే ఆలోచన లేకపోయినా సరే మీరు సుఖంగా సంతోషంగా ఉంటారని ఒక ఆలోచనతోనే ఆ స్త్రీ మీ నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. పైకి పెద్ద బాధ కనిపించకపోయినా లోపల ఆమె కన్నీళ్లు లోపలనేది మీకు దరిచేరకుండానే వెళ్ళిపోతుంది. ఆమె కన్నీళ్ళ భారం మిమ్మల్ని మరింత మనసును కరిగించేలాగా కూడా చూస్తుంది. మరి ఆ స్త్రీ పరంగా మరి ఆమె ఎవరో కాదండి, మరి ఆవిడ చూస్తే మీ యొక్క ప్రేమికురాలు అయి ఉండొచ్చు, లేదా మీరు అభిమానంగా విశ్వాసంగా ఉన్నటువంటి ఒక స్నేహితురాలు కూడా అయి ఉండొచ్చు. మరి మీ కుటుంబంకు ఆమె ఎంతో దగ్గరగా ఉంటూ, మీరు మంచి చెడులలో కష్టంగా తోడుగా ఉంటూ, మీరు ఏదైనా చేసినా మీకు అండగా తోడుగా ఉంటూ, మిమ్మల్ని సహకారంగా సాధిస్తూ, మిమ్మల్ని అన్ని విషయాల్లోనూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వెల్ విషర్గా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి స్త్రీ మరి ఆ స్త్రీ మీ జీవితంలోనే ఈరోజు ఒక భరోసాగా వెళ్ళి మీకు ధైర్యంగా నమ్మకం ఇచ్చినటువంటి స్త్రీయే మరి మీ నుంచి దూరం కావచ్చు. మరి ఆమె ఎందుకు ఏడుస్తుంది? మరి మాకు ధైర్యంగా, తోడుగా, నీడగా అన్ని విషయాల్లో అనుకూలంగా ఉన్నటువంటి స్త్రీ మరి ఎందుకు ఏడుస్తుంది అనంటే, ఈరోజు మీకు పూర్తిగా చంద్ర శుక్ర విరోధ స్థితిలో ఉండటం వలన భావోద్వేగాలు పెరిగి దుఃఖాన్ని కలిగించేటువంటి రోజుగా ఏర్పడుతుంది. ఎందుకంటే ఆమె మీరు చేసినటువంటి పనులను, మరి ఆమె చేసినటువంటి పనులను మీరు తెలిసి తెలియక ఎవరో చెప్పినటువంటి మాటల ద్వారా మీరు తప్పుగా అర్థం చేసుకోవటం వలన మరి మీరు చెప్పినటువంటి ఒక మాట లేదా మీ మౌనం ఆమె మనసులో గాయమవుతుంది. అతను నాకు విలువ ఇవ్వడం లేదు, లేదా మీరు ఆమె మీకు విలువ ఇవ్వడం లేదన్న భావనతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఇది నిజమైన విడిపోయే బంధం కాదు, ఆమె మౌనం ద్వారా మీకు పాఠం చెప్తుందని అనుకోవాలి. నన్ను విలువ చేసేది లేకపోతే నేను దూరం అవుతాను అనే భావనతో కూడా వెళ్ళిపోతుంది. కానీ ఈ ఏడుపు వెనక ఒక ప్రేమ, ఒక క్షోభ, ఒక మమకారం కూడా ఉందనే అనుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా స్నేహితురాలు కానీ, మీ స్నేహం ప్రేమికురాలే కానీ, మీకు బంధంలో కలిసి ఉన్నటువంటి ఒక బంధమైనటువంటి బంధం కానీ మీ విషయంలో పూర్తిగా వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా. ఆమె మీకు సుఖంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలి, మీ కుటుంబంతో హ్యాపీగా ఉండాలి అని ఒక ఆలోచనతో కూడా మీ నుంచి పక్కకి వెళ్ళిపోయేటువంటి స్థితి కూడా వస్తుంది. అలా వెళ్ళిపోవాలంటే ఎంతో ధైర్యం కావాలి, ఎంతో ఒక విశ్వాసం కావాలి, ఏదైనా సరే సాధించగలను అన్నటువంటి ఒక ఆత్మవిశ్వాసం కూడా కలగాలి. మరి అలాంటిది ఈ రోజున కొంచెం కనిపిస్తూ ఉంటుంది. మరి రెండవది మనం చూస్తే మన కుటుంబంలో మన ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారి యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మరి మీ ఇంట్లో ఉండేటువంటి మీరు ప్రాణంగా ఉండేటువంటి మీ యొక్క తల్లిగారు కావచ్చు, లేదా చెల్లి కూడా కావచ్చు. ఎందుకంటే వీరు మరి ఎందుకు వెళ్ళిపోతారు, ఎందుకు భారంగా వెళ్ళిపోతారని అంటే, మీ ఇంట్లో ఇప్పుడు అమ్మ, తల్లి, చెల్లి మనదైతే మరి వచ్చే భార్య మనదై ఉండదని అంటారు పెద్దలు. ఎందుకంటే మరి భార్య విషయంలో అందరూ ఒకేలాగా ఉండరు. కొంతమంది అత్తని తల్లిలా చూసుకునేవారు ఉంటారు, కొంతమంది అత్తని శత్రువులా చూసుకునేవారు కూడా కొంతమంది ఉంటారు. మరి అలాంటి వ్యక్తులలో ఈరోజు ముఖ్యంగా చూస్తే తమ చెల్లి ఇంటికి వచ్చినా లేదా తమ తల్లి ఇంటికి వచ్చినా సరే ఒక వీరి ఇంట్లో ఉండేటువంటి వ్యక్తులు సరిగ్గా చూసుకోనటువంటి పరిస్థితులు, కొడుకు సరిగ్గా చూసుకున్న మన ఇంటిలో ఉండేటువంటి కూతురు, భార్య మనల్ని సరిగ్గా చూసుకోనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆమె స్త్రీ మరి రావడం వలన, ఆవిడ చేసేటువంటి కొన్ని పనుల వలన, ఆవిడ అనేటువంటి మాట వలన, ఒక సంబంధం కలుపుకుందామని వచ్చేటటువంటి ఒక సమయం వలన కూడా వీరి మనసును బాధంగా కలిగించేసి, వీరి కుటుంబంలో మానసిక ఒత్తిడి కలిగించేసి, భార్యాభర్తల మధ్య గొడవలు కలిగి, వీరి వలనే మా వలనే వీరికి జరిగింది, మా వలనే వీరికి అయిందని ఒక తల్లి గారు కానీ లేదా ఒక చెల్లి కానీ వీరి యొక్క మనసులోంచి, వీరి యొక్క జీవితంలోంచి పూర్తిగా బయటకు వెళ్ళి పూర్తిగా వీరు కన్నీళ్ళతో వీరిని బయటకు వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా కనబడుతూనే ఉంటుంది.
సో, ఈరోజు ఈ సందర్భం అనేది వీరికి కనపడుతుంది కనుక వీరు చూసేటువంటి ఆ ముందు చూపే వీరు పూర్తిగా చివరిగా సారి చూసినట్లుగా ఉంటుంది. ఆమె కళ్ళముంట నీరు, పెదవులపై నిశ్శబ్దం, గుండెల్లో గాయం. కానీ నిశ్శబ్దంగా మీరు తెలుసుకుంటారు ఆవిడ మరింత బాధపడుతూ వెళ్ళిందని. కానీ గుర్తుపెట్టుకోండి కుంభరాశి మిత్రులారా, మీ ఇంట్లో భార్య ఏడ్చినా మీకే నష్టం, మీ మీ తోబుట్టువు ఏడ్చినా మీకే నష్టం, మీ తల్లి ఏడ్చినా మీకే నష్టం. ఎందుకంటే మీ ఇంట్లో ఆ ఏడుపులు ఎప్పుడైతే మీరు తెలిసి తెలియక చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా మీ జీవితం మరింత ఇబ్బందుల్లో కూడా వెళ్తుంది. అలా ఏడవటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. మీ ఇంట్లో కుటుంబంలో ఉండేటువంటి లక్ష్మీ కటాక్షం అనేది పూర్తిగా తొలగిపోతుంది. దీనివలన మీకు సమస్యలు పెరుగుతాయి, కుటుంబంలో ఇబ్బందులు పెరుగుతాయి, నష్టాలు పెరుగుతాయి, కష్టాలు పెరుగుతాయి. కాబట్టి వీలైనంత వరకు తల్లినైనా, చెల్లినైనా, భార్యనైనా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మీకు మరింత అష్టైశ్వర్యములు కూడా దక్కుతాయి. అలాగే మరి ఇంట్లో ఉండేటువంటి స్నేహితురాలు వెళ్ళినా, లేదా స్నేహితుడు వెళ్ళినా, లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి తల్లి వెళ్ళినా, చెల్లి వెళ్ళినా, భార్య వెళ్ళినా సరే మీరు కారణం అని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీరు తెలిసి తెలియక చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లే అవి వారిని మానసికంగా ఒత్తిడి కలిగించి మానసిక ఇబ్బందుల్లోకి తోసేసి మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఈ వెళ్ళిపోయేటువంటి జీవితం మళ్ళీ మలుపు అవుతుంది. మీరు నిజంగా ప్రేమ చూపిస్తున్నారా లేదా అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, కుంభరాశి వ్యక్తులకి మరి ముఖ్యంగా మీరు నిజమైనటువంటి ప్రేమ చూపించాలి. కేవలం ఇది ఉండడానికి ఉన్నారో తేల్చుకోవడానికే కాదు, ఈ దూరం తాత్కాలికమే. బయటకు వెళ్ళినా తర్వాత మీరు మారినప్పుడు ఆమె తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కానీ మీరు మారకపోతే కన్నీటిగా వెళ్ళిపోయిన శాశ్వతమైనటువంటి పాఠంగా మిలిగిపోయి మీ ఇంట్లో ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఈరోజు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీటి వెనక దాగి ఉన్నటువంటి దైవ పాఠాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ప్రేమతో అర్థం చేసుకొని మళ్ళా మళ్ళీ మీ కుటుంబంలో ఉండేటువంటి స్త్రీలను, మళ్ళా తల్లిని కానీ, చెల్లిని కానీ, భార్యని కానీ మీరు ఒక లొంగితే తప్పు లేదు. ఎందుకంటే మీరు లొంగితే సాక్షాత్తు ఆ జగజ్జనని దగ్గర లొంగినట్టే అని అనుకోవాలి. మరి కాబట్టి కుంభరాశి వారికి పరిస్థితి పరీక్ష లాంటిది. ఈరోజు సాయంత్రం శుక్రగ్రహం శాంతి కోసం తెల్ల పూలు సమర్పించండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని జపించండి 16 సార్లు. మరి మీ హృదయంలో మీరు బాధ పెట్టినటువంటి స్త్రీ ఉంటే మౌనంగా వెళ్ళి క్షమాపణ చెప్పండి. ఆమె తిరిగి వస్తుంది, తిరిగి తీసుకురండి. అవును, మీరు నిజంగా మారితే ఆమె మళ్ళీ మీ జీవితంలోకి చిరునవ్వులతో ప్రవేశిస్తుంది. ఆమె ప్రేయసి కావచ్చు, మీ యొక్క భార్య కావచ్చు, మరి మీ యొక్క చెల్లిగారు కూడా కావచ్చు. ఇది కుటుంబంలోని చికాకుల సమస్యలన్నీ కూడా ఉంటుంది. కన్నీటి వదిలి వెళ్ళిపోయినటువంటి ఆ స్త్రీ నిజానికి దూరం కాలేదు. ఆమె వెళ్ళిపోవడానికి మీ గుండెని మేల్కొల్పే పాఠం నేర్పింది. దీనివలన మీరు సమస్యలు, నష్టాలు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఈరోజు మీరు దుఃఖించండి. ఈ కన్నీటి వెనుక దైవం మీకు మార్గం చూపించబోతుంది.
మేము చెప్పిన విషయాలు మీకు నచ్చితే మరి ఇప్పటికైనా స్త్రీలను గౌరవించండి. మీరు గౌరవించేటువంటి వ్యక్తులే అయినా సరే తెలిసి తెలియక కొంతమంది చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు. ఆ పొరపాట్లు తప్పించుకోండి. మరి రేపు శని త్రయోదశి నుంచి కూడా మీ జీవితం మరింత అద్భుతంగా మారబోతుంది. మరి ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మరింత అవకాశాలు కూడా దక్కబోతుంది. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.